Welcome to RSR News.
పెద్దిపోయిన ప్రసాద్ గారిని నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ సర్వాలు అమ్మాయి గారి సెలవు.
దయచేసి ఎవరు రావద్దు నాన్న.
ఒకసారి ఎవరు రావద్దు.
విక్రమ్ కిషోర్ గారు స్వాగతం సుస్వాగతం.
తీసుకున్నారు 3 రోజులు.
మాజీ సన్మానం చేస్తారు. దయచేసి ఎవరు రావద్దు ప్లీజ్.
ఒక పావుగంట అవసరం ప్రసాద్ గారిని సన్మానిస్తున్నారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ నాన్నగారు 1995 నుండి ఒకటో వార్డు కౌన్సిలర్గా చేశారు పెద్దిపోయిన లక్ష్మణరావు గారు. మరి ఇప్పుడు సభను ఉద్దేశించి
ఎమ్మెల్యే గారు పెద్దలతో మరి శివప్రసాద్ పదవి ప్రమాణ స్వీకారం కూడా నా చేత చేయించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందుగా అందరికీ నమస్కారం. ప్రభుత్వం వారు జీవో ఆర్టీ నెంబర్ 431 తేదీ 13/5/2025 నందు గౌరవ శ్రీ పెద్దిపోయిన వాణి వెంకట శివప్రసాద్ గారిని ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్ గా నియమించుటకు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. సదరు ఉత్తర్వులను అనుసరించి గౌరవ శ్రీ పెద్దిపోయిన వాణి వెంకట శివప్రసాద్ గారు ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి నేను ముందుగా వారితో నేను అంటాను. అను నేను
పెద్దిపోయిన వాణి వెంకట శివప్రసాద్ అను నేను భారత రాజ్యాంగాన్ని విశ్వాసంగా మరియు శ్రద్ధతో పాటిస్తానని
భారత రాజ్యాంగాన్ని విశ్వాసంగా మరియు శ్రద్ధతో పాటిస్తాను. Urban development authority
Eluru urban development authority
chairman గా నా బాధ్యతలను నిబద్ధతతో న్యాయబద్ధంగా పారదర్శకంగా మరియు ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని నిర్వహిస్తాను.
నా బాధ్యతలను నిబద్ధతతో న్యాయబద్ధంగా పారదర్శకంగా మరియు ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నిర్వహిస్తానని నా విధులను నిర్వర్తించేటప్పుడు వ్యక్తిగత స్వార్థాలను దూరంగా ఉంచి సమాజానికి నా సేవలను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నా విధులను నిర్వర్తించేటప్పుడు వ్యక్తిగత స్వార్థాలను దూరంగా ఉంచి సమాజానికి నా సేవలను అంకితం చేస్తాను అని ప్రమాణం చేస్తున్నాను.